క్యూబ్ టీవీ ప్రేక్షక మహాశయులకందరికీ నా వందనములు. నా పేరు Dg.Ravikumar. నేను గురు పారంపర్యంగా వైద్యం నేర్చుకొని ఈరోజు నేను వైద్యం చేస్తూ వస్తున్నాను. మీలో ఎలాంటి సమస్యలు ఉన్నా, అంటే దీర్ఘకాలిక సమస్యలు అని పిలుస్తారు, అవి ఉంటే మాత్రమే కాల్ చేయండి కింద వస్తున్న నెంబర్కి. లేదంటే మీకు మీరుగా తయారు చేసుకునే చాలా వరకు రెమెడీస్ నేను చూపిస్తూ వస్తాను. ఈరోజు ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ మగవారిలో వీర్యకణాలు తగ్గితే ఏం వాడుకోవాలి, ఎలాంటి సమస్యలు ఉంటే ఎలా మీరు సమస్యను పరిహారం చేసుకోవాలి అనేదానికి ఈరోజు నేను ఒక చెట్టు మూలిక చూపిస్తాను. ఇది వచ్చి దీన్ని వచ్చి మగలింగం చెట్టు అంటారు. ఇది చూడండి, ఆకులు ఇలా ఉంటుంది, మగలింగం చెట్టు. దీన్ని మనకి బెరడు కావాలి, దీని బెరడును మనం యూజ్ చేసుకోవాలి. దేని దేనికి పనిచేస్తుందంటే, మగవారిలో వీర్యకణాలు తగ్గి హస్తప్రయోగాల వల్ల కావచ్చు, లేదా మూత్రంలో ధాతు పోయేది కావచ్చు, నిద్రలో పోయేది కావచ్చు, ఏదైనా కావచ్చు, స్వప్నస్ఖలనం అంటుంటారు. ఆ సమస్య ఉన్నా కూడా పర్లేదు, అలాంటి వాళ్ళు కావచ్చు. లేదా పెళ్ళైన తర్వాత చాలామందికి ఈ లైంగిక సమస్యలు బాధలో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళలో లైంగిక సమస్య ఎలా అంటే శీఘ్రస్ఖలనము అంటారు, తొందరగా అంగం మెత్తబడిపోవడం, లేదా వాళ్ళకి మగతనం అనేది లేకుండా పోవడము, ఏదో పోయిన తక్షణం తొందరగా వీర్యం కారిపోవడము. ఇంకొంతమందికి అయితే ఎవరితోనైనా ఆడవారితో మాట్లాడుతూ ఉంటే చాలు ఇక్కడ వీర్యం కారుతూ ఉంటుంది చుక్కలు చుక్కలుగా. అలాగే వాళ్ళలో ఏమైపోతుందంటే సమస్య ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఈరోజు ఒక చెట్టు మూలికి చూపించాను. ఆ చెట్టు మూలికిని మనము దాన్ని వాడుకుంటూ రావచ్చు. ఎలాగంటే ఈ చెట్టు చూసుకోండి, మా దగ్గర చిట్ట చిన్న మొక్కగా ఉంది, చూపిస్తున్నాను. ఆకులు ఇలాగే ఉంటుంది. ఇంకొంతమంది యూట్యూబ్లో చాలామంది ఇటీవల కాలంలో ఏం చేస్తున్నారంటే మగలింగం చెక్క అని చెప్పి గానుగ చెక్క అంటే కానుగమాను చెక్క సేమ్ ఇలాగే ఉంటుంది అనమాట. దీనికి దానికి డిఫరెన్స్ ఏముండదు. కానుగమాను చెక్క తీసి బాగా కొట్టేసి పౌడర్ చేసి జనాలకు పనిచేస్తున్నారు. ఇది ఒరిజినల్ కాదు. అది ఒరిజినల్ అంటే ఏమంటే చూడండి, మూడు ఆకులు ఇలా వస్తుంది, చెక్క సేమ్ అలాగే ఉంటుంది. మీకు మీరుగా చూసి మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉంటేనే చూసి చేసుకోండి. అలా కాదంటే కింద వస్తున్న నెంబర్ కాల్ చేస్తే మందులు పంపిస్తాం. ఈ యొక్క మొగలింగ చెక్కని మనం పై బెరడు తీసుకోవాలి. బెరడు తీసుకొని చెట్టు అట్లే వదిలేయాలి. బెరడు తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే మట్టిని నీళ్లు పోసి బాగా మట్టిని కా బాగా పిసికేసి మనం చెక్క ఎక్కడ వరకు తీసేసామో అక్కడంతా మొత్తం లేపనం చేసేయండి. అలా కాలేదంటే ఆవు పేడ కావచ్చు, ఆవు పేడ అయినా సరే మొత్తం ప్యాకింగ్ చేస్తే మళ్ళీ మీకు యూజ్ అవుతుంది. ఒక రెండు నాలుగు రెండేళ్ళకో మూడేళ్ళకో మళ్ళీ అది పెరిగి ఉంటుంది. అలా మీరు వాడుకుంటా రావచ్చు. ఆ చెక్కని మీరు తీసుకొని చిన్న చిన్న పీసులు చేయండి, దెబ్బలు దెబ్బలుగా కొట్టేసి కాస్త నీడలో ఆరబెట్టండి. ఎండకు పెట్టకూడదు. ఎండకు పెడితే ఏమవుతుందంటే దాంట్లో ఉన్ని ఉన్న ఔషధ గుణాలు మొత్తం ఎండకి వెళ్ళిపోతుంది. దాని నుంచి నీడలో ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏం చేస్తారంటే ఆవు పాలు, నాటి ఆవు పాలు తెచ్చి మీరు సేకరణ చేసి పెట్టుకోండి. ఒక కిలో చెక్క ఉన్నింది అనుకోండి, ఒక మూడు లీటర్లు ఆవు పాలు పోసి బాగా సన్నని మంట మీద ఉడకబెట్టండి. సన్నని మంట మీద ఉడకబెడతా పెడతా పెడతా మొత్తం పాలు ఇమిరిపోవాలి. ఇమిరిపోయిన తర్వాత దాన్ని తీసి ఒక రెండు రోజులు ఎండకు పెట్టండి.
మొత్తం ఆ పాలు మొత్తం డ్రై కావాలి. రెండు రెండు రోజులు మూడు రోజులు పెట్టండి. ఇలా పెట్టి మళ్ళీ ఒకసారి పాలు పోసి ఇట్లా ఐదు సార్లు చేశారనుకోండి, చాలా అద్భుతమైన ఔషధం తయారవుతుంది. ఐదు సార్లు చేయాలి. ఐదు సార్లు పాలు మార్చి మార్చి ఎండకు పెట్టి చేస్తారు రావాలి. ఐదోసారి పరిపూర్ణంగా ఎండకు పెట్టి తుంచితే పట్టని ఇరిగిపోవాలి, పౌడర్ కావాలి. అంతవరకు బాగా కాగినది బాగా చేసుకున్న తర్వాత దాన్ని ఏం చేస్తారంటే చూర్ణం చేసి ఒక బోటలో పెట్టుకోండి. పెట్టుకొని ప్రతిరోజు ఆవు పాలు ఒక పావు లీటర్ తీసుకోండి. ఆవు న్యాచురల్గా ఉండే పాలు తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే పాకెట్ పాలు పనిచేయండి, పాకెట్ పాల్లో బలమేమీ ఉండదు. దానికి ఆవు పాలు పర్ఫెక్ట్గా ఉండే తీసుకొని, నాటి ఆవు పాలు అయితే ఇంకా మంచిది, మేక పా మేక పాలు అయితే ఇంకా మంచిది. ఏదైనా సరే మాకు దొరకదండి అంటే గేదె పాలైనా సరే వాడుకోవచ్చు. దీన్ని ఆ చెక్కని మనం ఏం చేయాలంటే చూర్ణం చేసి పెట్టుకుంటాం కదా, ఆ చూర్ణాన్ని ఒక హాఫ్ స్పూన్ అంత, అర చెంచా అంతా పాలల్లోకి వేసుకొని మిక్స్ చేసుకొని మరి భోజనం అయిన తర్వాత, టిఫిన్ అయిన తర్వాత వాడుకుంటూ వస్తే కంపల్సరీ నూటికి నూరు పర్సెంట్లు మీకున్న ఆ సమస్య ఏది శుక్ల కణాలు కావచ్చు, వీర్య కణాలు ఏదైనా కానీ వీర్య కణాలు చాలా అద్భుతంగా తయారవుతాయి మీ ఒంట్లో. మీకు మీరుగా వాడుకోండి. అలా కాని పక్షాన కింద వస్తున్న నెంబర్ కాల్ చేశారనుకోండి, దానికి తగువైన మందులు మా దగ్గర దొరుకుతాయి. ఆ ఒక్క మందుల్ని మీకు పంపిస్తాము, వాడుకోండి. ఎలాంటి సమస్య ఉన్నా కూడా పరిష్కారం చేసుకోవచ్చు అని తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.